Audio Jungle. Audio Jungle.
మిత్రులారా, మన జాబ్ నోటిఫికేషన్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ రోజున ఐడిబిఐ బ్యాంకులో మేనేజర్ పోస్టులు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేశారు. జీతం కూడా ఆశించిన స్థాయిలో ఉన్నది. డిగ్రీ అర్హతతో పోస్టులు ఉన్నవి. ఈ నోటిఫికేషన్ గురించి పూర్తిగా తెలుసుకుందాం. అయితే తెలుసుకునే ముందు ఒక విజ్ఞప్తి, మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన జాబ్ నోటిఫికేషన్ యూట్యూబ్ ఛానలు, తర్వాత టెలిగ్రాము, వాట్సప్ ఆ ఛానల్లో కూడా చేరండి. చేరటం వల్ల మీరు ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ వాట్సాప్లోను టెలిగ్రామ్లోను అందుకుంటారు. అయితే ఈ నోటిఫికేషన్ సంబంధించిన దరఖాస్తుల ప్రారంభం ఏప్రిల్ ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి ఏప్రిల్ ఇరవై రెండు వేల ఇరవై ఐదు వరకు అప్లికేషన్లు స్వీకరిస్తారు. అప్లికేషన్లు ఆన్లైన్లో మాత్రమే తీసుకుంటారు. అయితే ఏజ్ విషయానికి వచ్చేసరికి మనకి కట్ ఆఫ్ డేట్ వచ్చేసరికి ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఆ తేదీని వీళ్ళు కట్ ఆఫ్ డేట్గా తీసుకోవటం జరిగింది. తర్వాత మనకి ఇంకా చూడండి, పోస్టులు వచ్చేసరికి మనకి ఇక్కడ మూడు రకాల పోస్టులు ఉన్నాయి. ఒకటి deputy general manager, assistant general manager, manager. ఈ మూడు కేటగిరీలో పోస్టులు భర్తీ చేస్తున్నారు. అయితే మొత్తం ఎన్ని పోస్టులు భర్తీ చేస్తున్నారు చూడండి, ఎనిమిది పోస్టులు, నలభై రెండు, అరవై తొమ్మిది, టోటల్ పోస్టులు నూట పంతొమ్మిది పోస్టులు మనకి ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్నారు. అయితే కేటగిరీ వారీగా చూడండి, ఇక్కడ డిప్యూటీ జనరల్ మేనేజర్ ఎనిమిది పోస్టులు ఉన్నాయి. అలాగే assistant general manager group C పోస్టులు నలభై రెండు పోస్టులు ఉన్నాయి. అలాగే మేనేజర్ గ్రూప్ బి పోస్టులు అరవై తొమ్మిది ఉన్నాయి. టోటల్గా నూట పంతొమ్మిది పోస్టులు అని చెప్పాను కదండి. ఇందులో ఎస్సీ రిజర్వ్డ్కి వచ్చేసరికి ఇరవై రెండు ఉన్నాయి. జనరల్ కేటగిరీకి వచ్చేసరికి యాభై పోస్టులు ఉన్నాయి. ఎస్టీ వచ్చేసరికి పది పోస్టులు ఉన్నాయి. ఓబీసీ కేటగిరీ వచ్చేసరికి ఇరవై ఏడు పోస్టులు ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ వారికి పది పోస్టులు ఉన్నాయి. రిజర్వేషన్ ఆధారంగా ఈ పోస్టులు ఇవి. తర్వాత మనకి ఇక ఫస్ట్ పోస్ట్ చూడండి. ఇందులో గనక మనం చూస్తే గనక ఏజ్ అండ్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఓ పోస్ట్ చూడండి, information system I S assistant general manager group C post అనమాట. దీనికి ఏ అర్హత ఉండాలి? బీటెక్ చేసి ఉండాలి లేదా బీఈ చేసి ఉండాలి. అంతే కూడా కాకుండా B C A, B S C computer science చేసిన వారు కూడా అర్హులుగా ఇవ్వటం జరిగింది. అలాగే గ్రాడ్యుయేట్ ఇన్ ఎనీ స్ట్రీమ్, అలాగే సర్టిఫికేట్ సిఐఎస్ఏలో సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు కూడా అర్హత దరఖాస్తు చేసుకోవచ్చు అని ఇవ్వటం. అలాగే M S C I T or M S C computer science, M C A, M E ఇవి చేసిన వారు కూడా దరఖాస్తు చేసుకోవచ్చని ఇక్కడ ఇవ్వటం జరిగింది. తర్వాత మనకి ఇంకా నెక్స్ట్ పోస్ట్కి వచ్చేసరికి ఫైనాన్స్ అండ్ అకౌంట్స్. ఇందులో deputy general manager, assistant general manager category, manager category, మూడు రకాల కేటగిరీ పోస్టులు ఉన్నాయి. ఇందులో గ్రాడ్యుయేట్ చార్టర్డ్ అకౌంటెంట్ సిఏ చేసి ఉండాలి ఇక్కడ, లేదా ఐసిడబ్ల్యూఏ, ఎంబీఏ చేసి ఉన్నవాళ్ళు ఈ పోస్ట్కి అర్హులు. తర్వాత పోస్ట్ వచ్చేసరికి లీగల్. లీగల్ వచ్చేసరికి అసిస్టెంట్ మేనేజర్ కేటగిరీలో గ్రూప్ సిలో graduate in law from any university, law degree చేసి ఉండాలి. తర్వాత రిస్క్ మేనేజ్మెంట్, దీనిలోకి వచ్చేసరికి B E, B Tech computer science or engineering సైన్స్లో చేసి ఉండాలి. ఎంసీఏ చేసిన వారు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఎంఎస్సి కంప్యూటర్స్ చేసిన వారు కూడా ఎలిజిబుల్. అలాగే ఎంఎస్సి IT చేసిన వాళ్ళు కూడా ఎలిజిబుల్ అన్నమాట. తర్వాత రిస్క్ మేనేజ్మెంట్లో క్రెడిట్ రిస్క్, ఇందులో మేనేజర్ గ్రేడ్ బి పోస్టులు, ఇందులో సిఏ చే లేదా ఎంబీఏ, సిఎఫ్ఏ, ఎఫ్ఆర్ఎం, ఐసిడబ్ల్యూఏ చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అనమాట. తర్వాత డిజిటల్ బ్యాంకింగ్లోకి వచ్చేసరికి ఈ పోస్ట్ మేనేజర్ పోస్ట్కి వచ్చేసరికి గ్రేడ్ బి పోస్ట్కి వచ్చేసరికి బీసీఏ, బీఎస్సీ, బీటెక్ లేదా బీఈ చేసి ఉండాలి. తర్వాత administrator administration deputy general manager grade D పోస్ట్కి వచ్చేసరికి ఎవరైనా సరే గ్రాడ్యుయేట్ చేసిన వారు, అంటే గ్రాడ్యుయేట్ అంటే డిగ్రీ చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అనమాట. తర్వాత ఇంకా పోస్ట్కి వచ్చేసరికి మనకి ఫ్రాడ్ రిస్క్ మే మేనేజ్మెంట్లో graduate in B S C maths, statistical sci statistics, B Tech ఇవి చేసిన వారు ఎలిజిబుల్ అనమాట. తర్వాత ఫ్రాడ్ అనలిటిక్లో గ్రాడ్యుయేట్ బీఎస్సీ మ్యాథ్స్, బీటెక్ చేసిన వాళ్ళు ఎలిజిబుల్. తర్వాత ఫ్రాడ్ రిస్క్ మేనేజ్మెంట్లో ఫ్రాడ్ అనలిట్లు అనలిటిక్స్లో గ్రాడ్యుయేట్ బీఎస్సీ మ్యాథ్స్ చేసిన వాళ్ళు. ఇవన్నీ నేను కింద మీకు డిస్క్రిప్షన్ అందు ఈ నోటిఫికేషన్ లింక్ ఇస్తాను. ఒకసారి మీరు అక్కడ నుండి కూడా దరఖాస్తు చేసుకునే ముందు ఒకసారి పరిశీలించండి, అన్ని విషయాలు పరిశీలించండి. అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ మేనేజ్మెంట్ డిపార్ట్మెంట్లో బీఈ బీటెక్ చేసిన వాళ్ళు, అలాగే civil, electrical engineering, electrical and electronics E C E చేసిన వాళ్ళు కూడా ఎలిజిబుల్ అనమాట. మేనేజర్ గ్రేడ్ బీకి వచ్చేసరికి ఇది కూడా బీటెక్, బీఈ చేసిన వాళ్ళు, సివిల్ ఇంజనీరింగు, ట్రిపుల్ ఈ చేసిన వాళ్ళు వీళ్ళు ఎలిజిబుల్గా ఇక్కడ నోటిఫికేషన్ ఇవ్వటం జరిగింది. అలాగే సెక్యూరిటీకి వచ్చేసరికి ఎనీ డిగ్రీ, ఏదైనా డిగ్రీ చేసిన వాళ్ళు ఎవరైనా సరే ఈ పోస్టులకి ఎలిజిబిలిటీ ఉందని ఇవ్వటం జరిగిందనమాట. ఇక మనకి ఇక అసిస్టెంట్ జనరల్ మేనేజర్ కేటగిరీలో కార్పొరేట్ క్రెడిట్ అండ్ రిటైల్ బ్యాంకింగ్కి వచ్చేసరికి మనకి post graduate degree from any university, P G చేసిన వాళ్ళు ఎలిజిబిలిటీ అని ఉందన్నమాట. తర్వాత corporate credit retail banking including retail క్రెడిట్కి వచ్చేసరికి ఇది కూడా ఎనీ డిగ్రీ, ఏ డిగ్రీ చేసినా మనకి ఎలిజిబిలిటీ ఉంది. అంటే వీడియోలు ఎంత పెరుగుతుందన్న ఉద్దేశంతో నేను త్వర త్వరగా ఫాస్ట్గా చేసేస్తున్నాను, చెప్తున్నాను. మీరు ఒకసారి నోటిఫికేషన్ని మీరు రిఫర్ చేయండి. రిఫర్ చేసి మీరు అన్నీ పరిశీలించి దరఖాస్తు చేసుకోండి. అంటే మనకి ఇక్కడ బీటెక్ చేసిన వాళ్ళకి, బీసీఏ చేసిన వాళ్ళకి, ఎంసీఏ చేసిన వాళ్ళకి, బీఎస్సీ చేసిన వాళ్ళకి, జనరల్ డిగ్రీ చేసిన వాళ్ళకి, ఐసీడబ్ల్యూ చేసిన వాళ్ళందరికీ అన్ని కేటగిరీలకి వారి వారి అర్హత అనుగుణంగా పోస్టులు అనేవి ఒకసారి పరిశీలించుకుని దరఖాస్తు చేసుకోండి. తర్వాత ఇక మనకి ఇంకా ముఖ్యమైన విషయాలు ఏమున్నాయంటే చూద్దాం ఒకసారి. ఏజ్ విషయానికి వచ్చేసరికి మనకి టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్లో ఉన్న ఏజ్ని వీళ్ళు పరిశీ క్రైటీరియాగా తీసుకుంటారనమాట. తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్, బీసీలు అయితే కనుక ఓబీసీ సర్టిఫికేట్ కూడా అవసరం అవుతుందన్నమాట. వర్క్ ఎక్స్పీరియన్స్ ఇవన్నీ ఉన్నాయి. తర్వాత ఈ జీతం వచ్చే విషయానికి వచ్చేసరికి deputy general manager grade three పోస్టులకు వచ్చేసరికి లక్ష రెండు వేల మూడు వందల నుండి తర్వాత లక్ష ఇరవై వేల తొమ్మిది వందల నలభై వరకు జీతం ఉంది. తర్వాత అసిస్టెంట్ జనరల్ మేనేజర్ వచ్చేసరికి ఎనభై ఐదు వేల పైన జీతం ఉంది. అలాగే మేనేజర్ గ్రూప్ త్రీ బీకి వచ్చేసరికి అరవై ఐదు వేలు, సుమారు అరవై ఐదు వేలు దాకా జీతం అందటానికి అవకాశం ఉన్నదన్నమాట. అయితే ఇక్కడ మనకి ప్రిలిమినరీ స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుందని చెప్పడం జరిగింది ఇక్కడ నోటిఫికేషన్లో. ఆ టెస్ట్ ఆధారంగా తర్వాత వారు అభ్యర్థులను ఎంపిక చేసుకుంటారు. ఏజ్ విషయానికి వచ్చేసరికి చూడండి, deputy general manager grade three పోస్టులకు వచ్చేసరికి ముప్పై సంవత్సరాలు మినిమం వయసు, గరిష్ట వయసు నలభై సంవత్సరాలు. అలాగే అసిస్టెంట్ జనరల్ మేనేజర్ గ్రేడ్ త్రీకి వచ్చేసరికి మినిమం వయసు ఇరవై ఎనిమిది సంవత్సరాలు, మ్యాక్సిమం వయసు నలభై సంవత్సరాలు. అలాగే మేనేజర్ గ్రేడ్ బికి వచ్చేసరికి మినిమం ఇరవై సంవత్సరాలు, మ్యాక్సిమం ముప్పై సంవత్సరాలుగా ఇవ్వటం జరిగింది. మరి ఇది కూడా కాకుండా రిజర్వేషన్ ఆధారంగా ఏజ్లో రిలాక్సేషన్ ఉంది. చూడండి, ఎస్సీ కేటగిరీకి చెందిన అభ్యర్థులకి ఐదు సంవత్సరాలు ఏజ్లో రిలాక్సేషన్ ఉంది. తర్వాత బీసీ అభ్యర్థులకైతే మూడు సంవత్సరాలు, ఎక్స్ సర్వీస్ మ్యాన్కి ఐదు సంవత్సరాలు, అలాగే ఎవరైనా అస్సాం రైఫిల్స్లో వాటిలో ఏమన్నా దెబ్బతిన్న వాళ్ళకి ఐదు సంవత్సరాలు వయసులో సడలింపు ఉన్నది. అది కూడా మీరు పరిశీలించుకోగలరు.
రిజర్వేషన్లు వర్తిస్తాయని చెప్పాను కదండి. ఇవి కూడా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కూడా వర్తిస్తుంది. కాకపోతే దానికి సంబంధించిన సర్టిఫికేట్ ఉండాలి. సర్టిఫికేట్ ఉంటే ఎలిజిబిలిటీ ఉంటుందన్నమాట. తర్వాత అప్లికేషన్ ఫీజు విషయానికి వచ్చేసరికి ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకి రెండు వందల యాభై రూపాయలు, జనరల్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ వారికి పది యాభై రూపాయలుగా నో అప్లికేషన్ ఫీజు నిర్ణయించడం జరిగిందనమాట. పేమెంట్ ఇక ఆన్లైన్ ద్వారా పే చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ పేమెంట్ ద్వారా ఆన్లైన్లో అప్లికేషన్ పెడతారు కాబట్టి నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ ఏదైనా కానీ మనం అప్లై చేయాల్సి ఉంటుందన్నమాట. తర్వాత వారికి అభ్యర్థులు దరఖాస్తు చేసుకునే వాళ్ళకి పనిచేసే ఒక వర్కింగ్లో ఉన్న ఈమెయిల్ ఐడి కావాల్సి ఉంటుంది, ఒక మొబైల్ నెంబర్ కావాల్సి ఉంటుంది. ఆ మొబైల్ నెంబర్ ద్వారా ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ మళ్ళీ మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అవన్నీ చేసిన తర్వాత మనకి ఎలాంటి చేంజెస్ అవకాశం ఇవ్వరు కాబట్టి అప్లికేషన్ పెట్టే ముందే జాగ్రత్తగా పరిశీలించుకుని దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇంకేమన్నా ముఖ్యమైన విషయాలు ఉన్నాయేమో చూద్దాం. ఈ విధంగా ఈ పోస్టులకి దరఖాస్తు చేసుకోండి. మంచి జీతంతో కూడిన పోస్టులు కాబట్టి అభ్యర్థులు క్వాలిఫికేషన్ కూడా డిగ్రీ, పీజీ ఆ రేంజ్లో ఉన్నాయి కాబట్టి దరఖాస్తు చేసుకోండి. ఈ నోటిఫికేషన్ గురించి మీకేమైనా సందేహాలు ఉంటే నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, మీకు రిప్లై ఇస్తాను. Thank you for watching this video.